హాయ్ అండి, ప్రేమ కథ ఏడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ధ్రువ్ సహనా ఇద్దరు లోపలికి వెళ్ళి పడుకున్నారన్న మాటే కానీ ఇద్దరికీ నిద్ర రావడం లేదు. సహనకి ధ్రువ్ మీద ఏదో తెలియని అభిమానం కలుగుతుంది. నిన్నటిదాకా అంత ద్వేషించిన మనిషిపై ఈరోజు ఆపేక్ష కలుగుతుంది ఎందుకో అర్థం కాక మనసు గజిబిజిగా అయిపోయింది. అక్కడ ధ్రువ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. చాలా రోజుల తర్వాత మనసుకి ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంది. సహనతో గడిపే ప్రతి నిమిషం చాలా బాగుంటుంది తనకి. సహనాన్ని చూస్తుంటే కోల్పోయిన ఆ ప్రశాంతత ఏదో దొరికినట్టుగా అనిపిస్తుంది. అలాగే తన గురించి ఆలోచిస్తూ బాల్కనీలోకి వెళ్ళి చందమామని చూస్తూ కూర్చున్నాడు. సహనా ఫోటో తన దగ్గరికి ఎలా వచ్చిందో గుర్తు చేసుకుంటూ మెల్లగా గతంలోకి జారిపోయాడు ధ్రువ్. అమ్మ చనిపోయిన తర్వాత ఇండియాకి వచ్చిన ధ్రువ్కి రెండు రోజుల్లోనే ఇలా ఎందుకు జరిగిందో దానికి కారణాలేమిటో తన తాతయ్య ద్వారా తెలిసింది. వాళ్ళ నాన్న మీద అంతులేని కోపం, ద్వేషం కలిగాయి. కానీ ద్వేషించడానికి కూడా ఆయనకి అర్హత లేదనిపించి అమ్మని బలి తీసుకున్న ఆ మనిషిని, ఇంటిని అన్నింటినీ వదిలేసి బయటకు వచ్చేశాడు ధ్రువ్. తాతయ్య ఎంత బ్రతిమిలాడినా ఉండలేదు. అసలు ఇంతవరకు వచ్చేదాకా తనకి విషయం తెలియనే లేదని కోపం తాతంటే కూడా. ఆయనకి కొడుకు కల్పన ప్రవర్తన మీద ముందే అనుమానం వచ్చింది. కానీ వసుంధరకి తెలిస్తే బాధపడుతుందని, తనే తప్పు తెలుసుకుంటాడని, లేకపోతే వసుంధరకి తెలియకుండా మందలించి వాళ్ళ బంధాన్ని స్వస్తి పలకాలని చూశాడు. కానీ ఇంతలోనే ఇంత ఘోరం జరిగిపోయింది. ఆ విషయం కూడా ధ్రువ్కి తనే చెప్పాడు. ఆ ఇంటిని వదిలేసి ఇక్కడికి వచ్చేసిన తాతయ్య అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు. వచ్చినప్పుడంతా బుజ్జగిస్తూ బ్రతిమిలాడుతూ ఉంటాడు ఇంటికి తిరిగి వచ్చేయమని. ధ్రువ్ మాత్రం ఆయనతో కూడా మాట్లాడడం తగ్గించేశాడు. ఆయన కనీసం తనకైనా విషయం చెప్పుంటే అమ్మని కాపాడుకోగలిగేవాడిని కదా అని కోపం. కానీ ఆయన పోయినసారి వచ్చినప్పుడు ధ్రువ్ని ఇంటికి రమ్మని పిలవలేదు. ధ్రువ్, నీకు అంత ఇష్టం లేకపోతే ఆ ఇంటికి రావద్దు, కానీ నేను నిన్ను చూస్తూ చూస్తూ ఇలా వదిలేయలేను, అందుకే నీకొక సంబంధం చూశాను. మన కుటుంబం ఉండే స్థాయికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు నిన్ను అల్లుడిగా కోరుకుంటున్నారు. కానీ నీ సంతోషం కోరి నేను మీ అమ్మ పుట్టిన ఈ ఊరికి దగ్గరలో ఉన్న ఒక సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని చూశాను. మీ అమ్మ ఉన్నా కూడా ఖచ్చితంగా అలాంటి అమ్మాయిని ఇష్టపడి తన కోడల్ని చేసుకుని ఉండేది. తనని చేసుకుంటే నువ్వు ఇక్కడే ఉంటూ నీకిష్టం వచ్చినట్లు బ్రతకవచ్చు, ఆ ఇంటితో పని లేకుండా అని చెప్పి తన మొబైల్లో ఉన్న సహనా ఫోటోని ధ్రువ్కి పంపించి ఆలోచించమని చెప్పి వెళ్ళిపోయాడు. అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేని ధ్రువ్ ఆ ఫోటోని ఓపెన్ కూడా చేయలేదు. ఒక వారం తర్వాత తాతయ్య ఏదో ఆఫీస్ డాక్యుమెంట్ పంపించారని వాటిని కాపీస్ తీసి సంతకాలు చేసి పంపాలని ఫోన్ చేశాడు. తను ఇంటి నుంచి వచ్చేసిన ఆఫీస్ నుంచి ఇంకా పూర్తిగా బయటకు రాలేదు. కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి కావాల్సి ఉన్నందున కాబట్టి ధ్రువ్ అలాగే అని చెప్పి ఫొటోస్ ఓపెన్ చేస్తాడు. డాక్యుమెంట్స్ అన్ని ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు అనుకోకుండా సహన ఫోటో చూశాడు. ఒక్క క్షణం మైమరిచిపోయాడు ఆ ఫోటోని చూస్తూ.
కాసేపటికి ఎవరిది ఈ ఫోటో అని ఆలోచిస్తూ ఉంటే గుర్తొచ్చింది తాతయ్య చెప్పిన పెళ్లి సంబంధం ఫోటో అని. ఆ ఫోటోని చూస్తూ ఉంటే ఇన్ని రోజులు స్తబ్దుగా ఉన్న గుండె సవ్వడి చేయడం మొదలుపెట్టింది. మొదటి చూపులోనే చాలా చాలా నచ్చేసింది ధ్రువ్కి. కానీ ఇప్పుడు తను ఉన్న మానసిక పరిస్థితికి పెళ్లికి సంసిద్ధంగా లేడు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, అశోక్ కుమార్ కొడుకుగా వేల కోట్ల ఆస్తి వారసుడిగా తనకు ఈ సంబంధం వచ్చినట్లయితే తను ఈ పెళ్లి చేసుకోలేడు. అందుకే కొంత సమయం తీసుకోవాలనుకున్నాడు. తన గురించి, తన భవిష్యత్ ప్రణాళికల గురించి వారితో చర్చించి ఆ అమ్మాయి వాళ్ళకి తను మనస్ఫూర్తిగా నచ్చితే సహనని తన జీవితంలోకి ఆహ్వానించాలి అని అనుకున్నాడు. ఎంత సంభాళించుకున్నా సహన ఫోటోని మాత్రం రోజూ చూడకుండా ఉండలేకపోయాడు ధ్రువ్. అంతేకాక మొబైల్లో ఉన్న తన ఫోటోని ఎన్లార్జ్ చేయించి ఆల్బంలో పెట్టుకున్నాడు. తర్వాత సహన అనుకోని పరిస్థితుల్లో తన ఇంటికే రావడం కథ మలుపు తిరిగింది. అలా వచ్చిన సహన తన మనసుకి ఇంకా దగ్గరైపోవడం గురించి ఆలోచిస్తూ తనకే తెలియకుండా చిరుమందహాసం చేశాడు ధ్రువ్. ఆ రూంలో నిద్ర రాక అటు ఇటు దొర్లుతూ ధ్రువ్ ఇంతసేపు ఎంతలా బాధపడడం తలుచుకొని ఒక్కసారి తనని చూడాలనిపించి ధ్రువ్ గది దగ్గరికి వెళ్ళి డోర్ కొంచెం తెరిచి లోపల చూస్తుంది సహన. ధ్రువ్ రూంలో కనబడబోయేసరికి శబ్దం రాకుండా తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళి చూసింది. బాల్కనీలో ఉయ్యాలలో కూర్చుని కనిపించాడు ధ్రువ్. దగ్గరికి వెళ్ళి మాట్లాడించాలంటే ఏదో సంకోచం అడ్డురాగా అక్కడే సోఫాలో తననే చూస్తూ కూర్చుంది. ధ్రువుని చూస్తూ చూస్తూ అలాగే నిద్రాదేవి ఒడిలోకి జారుకుంది సహన. అలా చాలాసేపు అక్కడే జాబిలిలో సహనాన్ని చూస్తూ కూర్చున్న ధ్రువ్ లేచి రూంలోకి వస్తాడు ఇంకా పడుకుందామని. అక్కడ సోఫాలో ఒక పక్క తలవాల్చి నిద్రపోతున్న సహనని చూసి ఆశ్చర్యం, ఆనందం ఒకేసారి కలిగాయి ధ్రువ్కి. అలాగే వెళ్ళి సహన పక్కనే కూర్చుని తన రెండు చెంపలను అతి సున్నితముగా పట్టుకుని అందమైన చంద్రబింబం లాంటి మొహాన్ని తదేకంగా కాసేపు చూసి, నా వల్ల కావడం లేదురా నీకు దూరంగా ఉన్నట్లు నటించడం, నువ్వు నా మనసుకి ఇంత దగ్గర అయ్యావని తెలిసాక కూడా అని అనుకున్నాడు తననే చూస్తూ. నేనిప్పుడు వేల కోట్లకి వారసుని కాదు, కష్టపడి సొంతంగా పైకి రావాలని ప్రయత్నిస్తున్న ఒక సామాన్యుణ్ణి. ఈ విషయం మీ నాన్నగారికి అర్థమయ్యేలా చెప్పి వీలైనంత త్వరగా నిన్ను నాదాన్ని చేసుకుంటాను అని అనుకున్నాడు మనసులో. తర్వాత తనని మెలకువ రాకుండా జాగ్రత్తగా ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టాడు. తన కాళ్ళు సరిగ్గా పెట్టి దుప్పటి కప్పి తనని పదిలంగా చూసుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి వచ్చి సోఫాలో పడుకుని సహననే చూస్తూ అలాగే నిద్రపోయాడు ధ్రువ్. తెల్లవారే మెలకువ వచ్చిన ధ్రువ్కి హాయిగా నిద్రపోతున్న సహనని చూసి మనసుకి ఆహ్లాదంగా అనిపించింది. రోజు ఇలాగే తన అందమైన మొహం చూస్తూ తన దినచర్య ప్రారంభమైతే బావుండు అని అనిపించింది. అలాగే పడుకుని ఉన్న సహనని చూస్తూ ఉంటాడు ధ్రువ్. ఇంతలో ధ్రువ్ మొబైల్ రింగ్ అవ్వగా ఆ శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తుంది సహన. సహన తనని చూసేలోపే గబుక్కున కళ్ళు మూసేస్తాడు ధ్రువ్. తను ధ్రువ్ రూంలో పడుకుని ఉండడం చూసి గబాలున లేచి కూర్చుంటుంది సహన.
అప్పుడే లేచినట్లు అటు ఇటు కదిలి నిద్ర లేస్తాడు తను కూడా. ధ్రువ్ని సోఫాలో చూసిన వెంటనే స్ప్రింగ్ లాగా లేచి నిలబడింది సహనా. తను రాత్రి ధ్రువ్ గదికి వచ్చిన సంగతి గుర్తొచ్చి ఒకలాంటి ఇబ్బందితో ధ్రువ్ కేసి చూస్తుంది. ధ్రువ్ లేచి నవ్వుతూ తన వైపు చూడడం చూసి, అది అది మరేమో నేను నైట్ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మరీ అని నసుగుతూ ఉండగా ధ్రువ్ సహనా దగ్గరికి వచ్చి తన రెండు భుజాలను పట్టుకుని, ఇప్పుడు నేను అడిగానా నిన్ను అని అన్నాడు తననే చూస్తూ. సహనా ధ్రువ్ గదికి ఎందుకు వచ్చిందో చెప్పడానికి ఇబ్బంది పడుతుందన్న గ్రహించిన ధ్రువ్, ఇప్పుడు నేను అడిగానా, నువ్వేమీ చెప్పక్కర్లేదు సరేనే అంటాడు మృదువుగా. తలెత్తి ఒక్కసారి ధ్రువ్ కళ్ళల్లోకి చూసి పరిగెత్తినట్లు తన గదిలోకి వెళ్ళిపోతుంది సహనా. ధ్రువ్ తనని చూస్తూ చిన్నంగా నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. తన గదిలోకి వెళ్ళిన సహనా తలపైన టపటపమని రెండు దెబ్బలు వేసుకుని, ఇలా చేశావేంటే మెంటల్ దానా, నీ కొంచెమైనా బుద్ధుందా, తనని చూడడానికి వెళ్ళిన దానివి చూసేసి నోరు మూసుకుని రాక అక్కడే పడుకుని మొద్దులాగా నిద్రపోయావేంటి, ఏదో సినిమాలో చెప్పినట్టు నీ బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదు అని తనని తాను తిట్టుకుంటూ ధ్రువ్కి ముఖం చూపించలేక గదిలోనే ఉండిపోయింది చాలాసేపు. రెడీ అయ్యి కిందకు వచ్చిన ధ్రువ్ టిఫిన్ చేయడానికి వచ్చి కూర్చుని సహన కోసం చూశాడు. తాను కనబడకపోయేసరికి సహన రాలేదా ఇంకా అని చిత్రని అడిగాడు. ఇంకా లేదు, పిలవమంటారా అని అంటుంది. వదిలే, కాసేపట్లో వస్తుందేమో, నాకు పెట్టేయ్ అని చెప్పి కూర్చుంటాడు. సతీష్ కనబడ్డాడా నీకు అని అడుగుతాడు చిత్రని. హా అన్న, పొద్దునే వచ్చేటప్పుడు మాట్లాడి వచ్చాను. తన చెల్లికి కాలేజీ ఫీజు కట్టాలట, కాలేజీకి వెళ్ళి ఇలాగే వస్తానన్నాడు అని అంటుంది చిత్ర. సరే అని చెప్పి టిఫిన్ ముగించుకుని కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోతూ మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాడు సహన వస్తుందేమోనని. కనబడకపోయేసరికి ఏదో వెలితిగా అనిపించింది ధ్రువ్కి. నిన్న రాత్రి నా గదికి అలా వచ్చేసినందుకు పాపం ఇబ్బంది పడుతున్నట్లుంది అని అనుకుని వెళ్ళిపోతాడు. బాల్కనీలో నుంచి ధ్రువ్ వెళ్ళడం చూసిన సహన అమ్మయ్యా అని అనుకుని కిందకి వస్తుంది. చిత్రతో మాట్లాడుతూ టిఫిన్ తినడం ముగిస్తుంది. తర్వాత ఏమీ తోచక గార్డెన్లోకి వెళ్ళి మొక్కలకి నీళ్లు పోస్తూ చిన్న చిన్న కలుపు మొక్కలు తీస్తూ కొద్దిసేపు కాలం గడిపిన తర్వాత తన గదికి వెళ్ళి కాసేపు పడుకుంటుంది. ఇల్లు గుర్తుకొచ్చింది సహనకి. ఎప్పుడు తన వెనకే తిరుగుతూ బుజ్జగిస్తూ అన్నం తినిపించే అమ్మ, అసలు తిట్టకుండా చూపులతోనే శాసించే నాన్న, ఎంతసేపు ఆడపిల్ల ఎలా ఉండాలి అని క్లాస్ పీకే నానమ్మ, తాను ఎప్పుడు పడుకునే ఉయ్యాల అన్నీ గుర్తుకు వచ్చి మనసు అదోలా అయిపోయింది. పాపం నేను వచ్చేశాక వాళ్ళు ఎంత బాధపడుంటారో ఏంటో. అమ్మైతే అసలు అన్నం నీళ్లు కూడా ముట్టుకోనుండదు, అంతా నా వల్లే అని ఫీల్ అవుతూ అసలు ధ్రువ్ చెప్పాడో లేదో మా వాళ్ళకి నేనిక్కడ తన దగ్గరే జాగ్రత్తగా ఉన్నానని అనుకుంటుంది సహనా. ధ్రువ్ నన్ను రెండు మూడు రోజుల్లో మా ఇంట్లో వదిలిపెట్టేస్తానన్నాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాన్నగారి కోపం ఎలా తట్టుకోవాలో ఏంటో. అయినా నేను చేసిన పనికి కోప్పడక హారతి పాడి ఇంట్లోకి రమ్మంటారా ఏంటి? నన్నిక ధ్రువ్ మాత్రమే కాపాడాలి నాన్న దగ్గర నుంచి అని అనుకుంటుంది. అటు ఇటు తిరిగి మళ్ళీ ధ్రువ్ దగ్గర నిలుస్తాయి ఆలోచనలు సహనకి. మొదట ధ్రువుని చూసి తను పనివాడు అనుకోవడం, మళ్ళీ అమ్మాయిల స్మగ్లర్ అనుకోవడం అన్నీ గుర్తుకు వచ్చి నవ్వుకుంటుంది సహన.
తనని ఆ చక్రీ బారి నుంచి కాపాడిందే కాక తన కుటుంబం గురించి కూడా ఆలోచించిన విధానం తలుచుకుని ఇతన్నా నేను మొదట్లో అంత తప్పుగా అనుకుంది అని అనుకుంటుంది. ఒక పరాయి పురుషుడితో ఉన్నామన్న భయం కానీ ఎలాంటి సంకోచం కానీ ఇప్పుడు లేవు తనకి. పైపెచ్చు తన సాంగత్యం ఇంకా ఏదో తెలియని హాయిని కలిగిస్తుంది. అలా ఆలోచిస్తున్న సహనకి డోర్ కొట్టిన శబ్దం రావడంతో చిత్ర ఏమో అని అనుకుంటూ వెళ్ళి డోర్ తెరిచి చూస్తుంది. ఎదురుగా ఉన్న ధ్రువుని చూస్తూ కాస్త కంగారు పడి ఏంటన్నట్టు చూస్తుంది. ఇక్కడే మాట్లాడి వెళ్ళిపోనా లేకపోతే లోపలికి రావచ్చా అని అడిగాడు ధ్రువ్ సహనతో. ఆ మాటకు పక్కకు జరిగి దారి ఇచ్చింది సహన. లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న ప్యాకెట్ని సహనకి ఇచ్చి నీకోసం తీసుకువచ్చాను, నచ్చితే వేసుకో అని అన్నాడు ధ్రువ్. ప్యాకెట్ తీసుకుని అలాగే అన్నట్టు తలాడించింది సహన. తిన్నావా అని అడిగాడు. హా అని అంది. ఎందుకంత సైలెంట్గా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు ధ్రువ్. ఏమీ లేదు, మామూలుగానే ఉన్నా అని అంది. సరే అయితే వెళ్ళనా ఇక అని అన్నాడు. కామ్గా ఉన్న సహనని చూసి సరేలే నేను కూడా ఇప్పుడే వచ్చాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు ధ్రువ్. ఎప్పుడెప్పుడు తను వెళ్తాడా, ప్యాకెట్లో ఏముందో అని చూడడానికి ఆత్రంగా ఉన్న సహనకి ధ్రువ్ వెళ్ళగానే ప్యాకెట్ తీసి ఓపెన్ చేసి చూసింది. దానిని చూడగానే కళ్ళు మెరిశాయి సహనకి. Yellow and royal blue colour కాంబినేషన్లో ఉన్న పరికిణి అది. చాలా బాగుంది, చాలా నచ్చేసింది సహనకి. కానీ తనకి ఈ కలర్ కాంబినేషన్ ఇష్టమని ధ్రువ్కి ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉండగా లైట్ వెలిగింది బుర్రలో. ఈ ఇంటికి వచ్చిన మరుసటి రోజు సతీష్ చిత్ర తనకు బట్టలు తేవడానికి వెళ్ళినప్పుడు తను ధ్రువ్తో చెప్పింది ఈ కలర్లో బట్టలు తెప్పించమని. అంటే అప్పుడు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకుని తీసుకువచ్చాడా అని అనుకుని ఆశ్చర్యపోతుంది సహన. చాలా హ్యాపీగా డ్రెస్ తీసుకుని తన పైన వేసుకుని చూసి మురిసిపోతుంది. తన గదికి వెళ్ళిన ధ్రువ్ ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు. కొంచెం వర్క్ ఉంటే వర్క్ చేసుకున్నా కూడా ఎందుకో సహన తనతో ముభావంగా ఉందని సరిగా మాట్లాడట్లేదు అని అనుకుంటాడు. రాత్రి జరిగిన దానికి ఇంకా ఫీల్ అవుతుందా లేకపోతే ఇంకా వేరే ఏదైనా కారణం ఉందా అని ఆలోచిస్తూ ఉంటాడు ధ్రువ్. ఇంతలో సతీష్ రావడంతో తనతో వాళ్ళ ఇంటి విషయాల గురించి అడుగుతూ కాసేపు మాటల్లో పడిపోతారు ఇద్దరు. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన ధ్రువ్ కాసేపు వర్కౌట్ చేసుకుని స్నానం చేసి రెడీ అయి బయటికి వస్తాడు. కిందకి వెళ్లే ముందు ఒకసారి సహన గది వైపు చూస్తాడు. ఇంకా డోర్ తెరవకపోవడంతో మేడం గారు ఇంకా నిద్ర లేవనట్టుంది అని అనుకుని కిందకి వెళ్ళిపోతాడు. ధ్రువుని చూసిన చిత్ర అన్నా రా టిఫిన్ చేద్దు గాని అని అంటుంది. సహన వస్తుందేమో వెయిట్ చేద్దామనుకుని కాసేపాగి చేస్తా అని చెప్పి చిత్రకి చెప్పి సతీష్ ఎక్కడా అని అడిగేలోపే తను లోపలికి రావడం చూసి తన బిజినెస్కి సంబంధించి ఒక ముఖ్యమైన కాల్ మాట్లాడాల్సి రావడంతో అక్కడే అటు ఇటు తిరుగుతూ కాల్ మాట్లాడుతూ ఉంటాడు ధ్రువ్. అలా మాట్లాడుతూ యథాఫలంగా స్టెప్స్ వైపు చూసిన ధ్రువ్ నోటి మాట రాక అలాగే చూస్తుండిపోతాడు. ఎల్లో కలర్ లంగా బ్లౌజ్ ధరించి దానిపైన బ్లూ కలర్ ఓణీ వేసుకుని చక్కగా అల్లిన తన పొడవాటి జడని ముందుకు వేసి దానికి మ్యాచింగ్ దుద్దులు వేసుకుని బ్లూ కలర్లో చిన్న బొట్టు పెట్టుకుని దిగి వస్తుంది సహన. తనని అలా చూస్తూ ఉంటే ఏ గంధర్వ కన్యో దేవలోకం నుంచి దారి తప్పి దిగి ఇటు వస్తుందేమోననిపించింది ధ్రువ్కి.
ఇంత అందం ఎప్పుడూ చూడలేది, ఇంతకాలం ఎవరూ చెప్పలేది. ఇది కల అనుకోనా, వరమనుకోనా, కలవరం అనుకోనా, ఇది చిలిమనుకోనా, చెలి అనుకోనా, సెరిసగం అనుకోనా? అందమైన కవితావళి మదిలో మెదులుతుండగా రెప్పవేయడం కూడా మర్చిపోయి అలాగే చూస్తూ ఉన్నాడు ధ్రువ్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.